అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణునితోటి కలిసి అర్జునుడు అనేక విషయములు మాట్లాడుకున్నారు. ద్వారకకు తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తరువాత రైవతకాద్రి ఉత్సవాన్ని జరిపిస్తున్నారు. ఆ ఉత్సవానికి కృష్ణునితో పాటు అర్జునుడు కూడా వచ్చాడు. అక్కడ శ్రీకృష్ణుని సోదరి సుభద్రను చూచాడు. సుభద్ర పట్ల ఇతనికి అనురాగం ఉన్నట్లు శ్రీకృష్ణుడు గమనించి నవ్వుతూ ఆ విషయమే ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే అర్జునుడు వసుదేవుని కూతురు, వాసుదేవుని సోదరి, ఇంత అతిలోక సౌందర్యవతి ఎవరిని ఆకర్షించకుండా ఉంటుంది అని నవ్వుతోనే అర్జునుడు కూడా సమాధానం చెప్పాడు.
భక్తుని పట్ల భగవంతునికి ఉండే అనుగ్రహము ఎటువంటిదో మనకు ఈ సంఘటనలో తెలుస్తుంది. అర్జునుడు కోరితే శ్రీకృష్ణునికి అధేయమైనది ఏదీ కూడా లేదు. ఎవరు ఏమనుకున్నా సరే అర్జునుని మనస్సునకు ఇది ఇష్టము అని అనిపిస్తే ఇహ అది అతడు సమకూర్చాడన్నమాటే. అందుచేతను నీకు ఇష్టమైతే చెప్పు, మా నాన్నగారితోటి చెబుతాను అన్నాడు ముందు. అది కార్యసాధకం కాదన్నట్లుగా అర్జునుడు మరి ఉపాయం ఏమిటి అన్నట్లు ప్రశ్నిస్తే, నిజమే, ఉపాయం ఏమిటి అన్న విషయం ఆలోచించవలసినదే. ఎందుకనంటే స్వయంవరం అనేటటువంటిది దీనికి తగిన ఉపాయంగా నేను భావించటం లేదు అని శ్రీకృష్ణుడు ఒక్కొక్క కారణమే చెప్పుకుంటూ దానికి వికల్పములు కూడా చెబుతూ వస్తాడు. ఎందువల్లంటే స్వయంవరం ఏర్పాటు చేస్తే స్వభావము అనిత్యము కదా అంటాడు. అంటే సుభద్ర ఇతనిని వరిస్తుంది అన్నమాట ఏమిటి అనే సూచన అందులో ఉన్నది. అంతవరకు చెప్పి ఇంకొక పని చేస్తే రాజధర్మమే కదా, తీసుకుని పోతే హరణం అంటారు. ఈ హరణం అనేది అంటే ఎత్తుకుని పోవడము అని అర్థం. ఇది రాజులకు తగినటువంటిదే అని కూడా ఆయన సూచిస్తాడు. దానికి అర్జునుడు అంగీకారం తెలపడంతో ధర్మరాజు గారికి కబురు పెడతారు. ధర్మరాజు గారికి కబురు అందగానే ఆయన ఆమోదిస్తాడు దానికి. ధర్మరాజు గారు ఆమోదం వచ్చిన తరువాత వీరు సన్నద్ధులు అవుతారు. ధర్మరాజాయ తత్సర్వం ఇంద్రప్రస్థ గతాయ చ గతాయ వై శ్రుత్వైవ చ మహాబాహు అనుజజ్ఞే స పాండవః. తొందరగా వెళ్ళేటటువంటి మనుష్యులను పంపించి ధర్మరాజు గారికి తెలియచేసి అనుమతి ఆయన అంగీకరించినట్లుగా అనుమతి తీసుకుని వచ్చేటప్పటికీ సంతుష్టులవుతారు, వీరిద్దరూ ఉంటారు. ఇలాగైన తరువాత కృష్ణస్య మతమాదాయ ప్రేయౌ భరతర్షభ, శ్రీకృష్ణుడికి వెళ్ళొస్తున్నాను అని మళ్ళీ చివరి సమయంలో కూడా వెళ్ళబోయే ముందు కూడా చెప్పి అర్జునుడు సుభద్రని తీసుకుని వెళ్ళటానికి సన్నద్ధుడవుతాడు. ఆ రైవతక పర్వతం దగ్గర నుంచి బంగారపు రథముట ఇంకా సువర్ణముతోటే అలంకరించారు. శ్రీకృష్ణుని రథం అది. దానికి శైబ్య సుగ్రీవ వలాహక మేఘపుష్ప అశ్వములున్నాయే శ్రీకృష్ణునివి, వాట్లనే పూంచినటువంటి రథము. ఆ రథాన్ని తీసుకున్నాడు. దాని నిండా ఉండవలసినటువంటి ఆయుధాలు అన్నీ కూడా ఉన్నాయి. అర్జునుడు కూడా యుద్ధానికి వెళ్లేవాళ్లాగా వేషం వేసుకున్నాడు. కవచం తొడుక్కుని ఆయుధాలు ధరించి. మరి ఇంత వేషము ఎందుకు వేస్తూ ఉన్నట్టు అడుగుతారు కదా దగ్గర బంధువులు. మృగయా వ్యపదేశేనా అన్నారు. వేటకు వెడుతున్నాను అన్నారు. వేటకి వెళ్ళటానికి యుద్ధానికి వెళ్ళటానికి రెండు కూడా ఒకేలా ఉంటాయి గనక వేటకి వెడుతున్నట్లుగా ఈయన బయలుదేరేట. ఆమె కూడా పర్వత పూజ చేసి తిరిగి వచ్చింది. ఆ పర్వతం మీద ఉన్న సమస్త దైవతములను ఆరాధించింది. ఇంకా పూజ్యులైనటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆమె గౌరవించి పూజించింది. వస్తూ ఉంటే హఠాత్తుగా ఆమెను రథం మీద కూర్చోబెట్టాడు అర్జునుడు. ఈమెను తీసుకుపోతూ ఉంటే ఇక కూడా వచ్చినటువంటి దాసదాసి జనం ఉంటారు, మరి సంరక్షకులు ఉంటారు, అందరూ కూడా గోల పెట్టడం ప్రారంభించారు. దానితో గబగబా ఒకడు సభా మందిరానికి వెళ్ళాడు. దీన్ని బట్టి అప్పటి రక్షణపు ఏర్పాట్లు ఎలా ఉంటాయో కూడా మనకు తెలుస్తుంది. సభా మందిరానికి వెళ్లి దుందుభి మ్రోగించేట సభాపాలుడికి చెప్పేట ముందర చెప్పగానే అతడు దుందుభినేమో మ్రోగించేట ఒక పెద్ద భేరీ లాంటిది ఉంది అన్నమాట. అది ఊరందరికీ వినిపిస్తుంది. దాంతో అందరూ కూడా యుద్ధ సన్నద్ధులవుతారు. అయి ముందర సమావిష్టులవుతారు, ఆ సభలో సమావిష్టులవుతారు. అలాగే ఈ ధ్వని వినగానే అందరూ కూడా వచ్చి ఆ సభలో సమావిష్టులు అయ్యారట. రకరకములైన అందరూ కూడా ప్రముఖులే. అందువల్ల శతశః సింహాసనాన్ని అన్నాడు. అన్ని సింహాసనాలేట. యాదవుల సామ్రాజ్యం ఏమంటే ఉగ్రసేనుడు నామకః ఒక పరిపాలకుడు, రాజు, ప్రభువు ఉండినప్పటికీ కూడా అందరూ కూడా ఇంచుమించు స్వతంత్రులైనటువంటి వాళ్ళు, తక్కువ వాళ్ళు లేరు. వీళ్ళు వృద్ధుల దగ్గర నుంచి చిన్నవాళ్ల వరకు ఐదారేసి తరములకు పైగా సజీవులై ఉన్నటువంటి వాళ్ళు. మన కృతవర్మ ఉన్నాడు అనుకోండి, ముత్తాతకు సోదరుడవుతాడు అతడు. ఆ మహాభారత యుద్ధంలో కూడా పోరాడినటువంటి వాడు శ్రీకృష్ణుని ముత్తాతకి సోదరుడవుతాడు ఆయన గారు. అంచేతను అక్కడి నుంచి కృష్ణుని మనవడి దాకా అనిరుద్ధుని వరకు, అనిరుద్ధుని కొడుకు దగ్గర నుంచి వజ్రుని వరకు కూడా ఉన్నారయ్యా. ఈ విధముగా ఆరేడు తరములు సజీవులై ఉండి అందరూ కూడా యుద్ధం చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు. యాదవ వంశం అలా ఉన్నది అప్పుడు. అందుచేతను అందరూ కూడా ఈ భేరీ ధ్వని విని వినగానే అందరూ కూడా అక్కడికి వచ్చి సమావేశం అయ్యారట. సమావేశం అయిన తరువాత అసలు ఏం జరిగింది అన్నాడప్పటికి చెప్పారు.
తత్శ్రుత్వా వృష్ణివీరాస్తే మద సంరక్త లోచన. ఈ అర్జునుడు ఇలాగ సుభద్రని తీసుకుని వెళ్ళాడు అని చెప్పేటప్పటికీ అది ఉత్సవం కూడా ఏమో, సామాన్యంగా ఉత్సవాదులలో మరింతగా కొంచెం స్వేచ్ఛ కూడా ఉంటుంది. అసలే యాదవులు కొంచెం బలరాముడే బాగా ప్రసిద్ధుడు, ఆయన గారు ఎప్పుడూ కూడా మంచి మత్తులో ఉండేటటువంటి మనిషి ఆయన. దానికి తోడు ఎప్పుడైతే పెద్దవాడు అలా ఉన్నాడో మిగిలిన వాళ్ళందరూ కూడా అందుకు అలవాటు పడినటువంటి వాళ్లే, సహజముగా కూడా మదించి ఉన్నారు. ఇప్పుడు మిగతా మదము కూడా తోడైంది. అందువల్ల మద సంరక్త లోచనాహ అన్నాడు. మదంతో కళ్ళు బాగా ఎర్రబడి ఉన్నాయట. దానికి తోడు ఈ క్రోధం ఒకటి. ఇలాగ ఉండగా రకరకాలుగా మరి వాళ్ళు ఎవరూ సహించలేకపోయారు. అర్జునుడు చేసినటువంటిది చాలా అవమానం అన్నారు. ధనుస్సులు పట్టుకున్న వాళ్ళు ధనుస్సులు ఖడ్గాలు అవి పుచ్చుకుని ఇప్పుడే మనం వెళ్ళాలి అన్నారు. అన్నాడప్పటికీ బలరాముడు లేచాడు. లేచి ఆయన కిమిదం కురుథ అప్రజ్ఞ తూష్ణీం భూతే జనార్దనే. వీళ్ళందరూ అన్ని విధాలుగాను మాట్లాడుతున్నారు కానీ శ్రీకృష్ణుడు మాత్రం మాట్లాడకుండా కూర్చున్నాడు. అసలు ఈయనకి ఏమైనా తెలుసునా, ఏం చేయాలో ఏమైనా ఆలోచిస్తున్నాడా అని ఎదటి వాళ్ళకి అనిపించేటట్లుగా ఏమీ ఎరగని వాళ్ళలాగా మామూలుగా కూర్చున్నాడు. అందుకని బలరాముడు ఎప్పుడు కూడా కృష్ణుడి వైపు ఓ చూపు వేసి అట్టే పెడుతూ ఉంటాడు. ఎక్కడాగాలో ఆయనకి తెలుసు. శ్రీకృష్ణుడు ఎటు మొగ్గుతున్నాడో తెలిస్తే తప్పడిచి కృష్ణుడంటే ప్రాణం పాపం ఆయనకు. ఇది శేషాంశ వల్ల జన్మించినటువంటి వాడు కదా, అందులో ఉన్న రహస్యం అది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.